జూన్ నెల మొదటి వారంలో కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. చి అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని అదృష్టం మీ జీవితంలో కలగబోతూ ఉంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. జూన్ నెల మొదలుకొని ఈ యొక్క కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు అనేవి కూడా వీరి జీవితంలో అధికంగానే వస్తాయండి. ఈ సమయంలో ఈ కర్కాటక రాశి వారికి వీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం మారబోతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అనేవి కూడా మీరు వింటారు. మీ చుట్టూ కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సౌఖ్యం కలదు. దైవబలం విశేషంగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం ఉత్తమం. గ్రహబలం బాగుంటుందండి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. నిబద్ధతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. లక్ష్యం పైన మనసు పెట్టి పనిచేయండి. అనుకున్నది సాధిస్తారు. మంచి భవిష్యత్తు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఒక్క వ్యవహారంలో మీరు నిజాయితీతో వ్యవహరించి అందరి ప్రశంసలు కూడా పొందుతారు. ఉద్యోగంలో మీ పైన అధికారుల సహకారాలు అయితే ఉంటాయండి. సమాజంలోని గౌరవ పురస్కారాలను కూడా మీరు అందుకుంటారు. కొన్ని సందర్భాల్లో నిపుణుల సలహాలు మీకు చాలా అవసరమవుతాయి. అపార్థాలకు తావులు లేకుండా చూసుకోవాలి. మీ నిబద్ధత మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి వారి పనితీరుకు ప్రశంసలు అనేవి లభిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధువులతో చాలా ఆనందంగా వీరి కాలాన్ని గడుపుతారు. ఈ రాశుల వారికి మీ మీ రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అనేవి కూడా వింటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసినట్లయితే అనుకున్నది సాధిస్తారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారంలో గత అనుభవంతో నిర్ణయాలు తీసుకోవాలి. అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సౌమ్యంగా సంభాషించినట్లయితే ఇబ్బందులు అనేవి దరిచేరవు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. మొహమాటం కారణంగా ధనవ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. అనవసరం అంశాలలో తలదూర్చకండి. రాశివారికి సమయంలో అంతా కూడా మేలు జరగబోతోందని చెప్పడంలో సందేహమే లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి అందరి చేత కూడా గౌరవింపబడేవారుగా వీరు ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు కూడా ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి కొంతవరకు కూడా భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి అయినా సరే అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. ఈ రాశి వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమిస్తారు. లలిత కళలలో ప్రవేశము కలుగుతుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణించగలుగుతారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో సైతం వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా వీరు ఏర్పాటు చేసుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరము. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో వీరికి ద్రోహము కూడా ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిలువ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి కూడా వీరు అధికంగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి వీరికి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలను వీరు నెరవేరుస్తారు. ఏ మాత్రము సంబంధం లేని విషయాల్లో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలను ఇబ్బందులు గురిచేసే అవకాశాలు ఉన్నాయండి. ఈ రాశి వారు నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారి యొక్క మనోభావాలను ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే మాత్రం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏమిటి అంటే ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరు ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశం ఉంటుంది. అనగా వాహనాలు, నౌకలు, విమానాలు, రైలు బండ్లు పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపై ఎగుమతి దిగుమతులు వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ యొక్క సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం.
కర్కాటక రాశి వారిపైన చంద్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి మనసు కూడా క్షణక్షణానికి మారుతుంటుంది. ఈ చంచల స్వభావం కారణంగా ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి కారణాల పట్ల వీరు స్థిర చిత్తులుగా మారక తప్పదు. ఇక అప్పటి నుండి వీరు అనుసరించే మార్గం వీరికి లాభాలను తెచ్చిపెడుతుంది. ఈ రాశి వారిపైన చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దాంతోపాటుగా గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క భాగ్యశీలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే వీరికి విపరీతమైన మంచి జరుగుతుంది. కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం మేలు. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి మరియు వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చేయండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు మరియు ప్రణవ మంత్రాన్ని 5 నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులు విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠిస్తే మేలు. మీరు ప్రతిరోజు పాలు తాగే అలవాటు ఉన్నట్లయితే వెండితో చేసిన గ్లాసు లేదా కప్పు ద్వారా పాలు త్రాగడం, వెండితో చేసిన కప్పు ద్వారా పాలు త్రాగడం మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.